ఇరవై ఐదు సంవత్సరాలు అయిందండి కేబుల్ ఆపరేటర్గా నేను చేయబట్టి, కేబుల్ ఆపరేటర్గా చేస్తున్నాను. ఈ నారాయణ అనేటైనా మొన్న మొన్ననే అంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత చూ- వచ్చాడు, ఇక్కడ కొనుక్కున్నాడు అరవై గజాల ప్లేస్. అని ఈయన ఈయన బిల్డింగ్ పైన ఇన్ని ఓట్లు వీళ్ళు ట్వంటీ సిక్స్ ఓట్స్ ఆయన తీశారు అంటే ఆయననే బో పరిశాన్లో ఉన్నాడు. ఇంకోటి ఆయన అడుగుతున్నాడు, అసలు నాకే తెలీదు ఈ ఓ ఈ ఓట్లు ఎట్లా వచ్చాయి, ఎట్లా చేశారు, అసలు ఏంది అసలు అంటే మేము అడిగాం, మరి మీకు తెలియకుండా ఎట్లా వస్తాయి సార్, మీరేమైనా సపోర్టింగ్ ఉన్నారా అని అడిగాము. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మాకు తెలియదండి, మా మిస్సెస్ కూడా చనిపోయింది, వాళ్ళ మిస్సెస్ కూడా చనిపోయింది, అందుకే మేము నాకు అంత పట్టించుకోలేదు. కానీ నా ఒక్క ఇంటి మీదే ఉన్నాయా లేకపోతే అందరి ఇంటి మీద ఉన్నాయండి, అది కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి అతను చెప్పాడండి. అందుకే మేము చెప్తున్నాం సార్.
మీరు ఈ కేబుల్ ఆపరేటర్ చేస్తున్నారు కదా, ఈ కాలనీలో కనీసం ఈ కాలనీలో అయినా ఎవరైనా నివసించేవారు వీళ్ళు?
వీళ్ళు ఎవ్వరు లేరండి, ఎవరు కూడా గుర్తుపట్టలేరు, ఎవ్వరు కూడా లేరు.
ఓకే.
ఈ ట్వంటీ సిక్స్ నంబర్స్లో నేను ఇప్పటివరకు ఒక్క ఒక్కరి ముఖం కూడా చూడలేదు. మ్యాక్సిమం నాకు ఏ- ఏమనిపిస్తుందంటే వీళ్ళు ఇక్కడ మనుషులు కాదనుకుంటాను నాకు తెలిసి.
ఇప్పుడు ఇ- ఇల్లు ఎనభై గజాలది ఇది ఇది జీ ప్లస్ త్రీ. నిన్న ఇదేమైందంటే లిస్ట్ తీసుకొని ఓనర్తో మాట్లాడినా, మాట్లాడితే ఓనర్ది ఒకటే ఓటు ఉంది, మిగతా రెంటర్స్ ఇద్దరు ఉండే, ముగ్గురు టోటల్ మూడు ఓట్లు. ఈ మిగతా వాళ్ళు చూపెట్టిన వీళ్ళు ఎవరు ఎవరని అడిగితే ఓనర్ చెప్పి నాకు స- ఎవరు తెలియదు దీనిలోకి వెళ్ళి అన్నాడు. అడిగి చెప్పిండు ఓనర్. ఓనర్ అడిగినా మీరు గుర్తుపడతారా, మీ దగ్గర రెంట్కుంటున్నా ఉన్నారా ఇంతకుముందు తెలుసా అంటే నాకు ఈ ముఖాలు ఎవ్వరు తెలియదు, నేను ఫస్ట్ టైమే చూస్తున్నా, నువ్వు అంటే కాలనీ వాడు నీకు గుర్తుపడతా అన్నాడు, నీకు మంచిగా గుర్తుపడతా నేను, వీళ్ళకి ఎవ్వరు తెలియదు, నువ్వే గుర్తుపట్టాలి అలా కానీ నాకు అడిగి అన్నాడు. నేనైతే నేనైతే గుర్తుపట్టాను, నువ్వే గుర్తుపట్టా, నేను ఎట్లా గుర్తుపడతా అన్నాడు.